మీకు ఎంత రేట్ అయితే గిట్టుబాటు అవుతుంది?
మాకు 30 పైన పోతే గిట్టుబాటు అవుతుంది, అంత తప్పితే గిట్టుబాటు.
నెక్స్ట్ ఇయర్ మీరు ఏ పంట వేయాలనుకున్నారన్నా? ఇది ఇట్లా ఉంది కదా పరిస్థితి.
ఏం వేస్తామని పంట ఇడిచిపెట్టాలనుకునే మిరప.
ఈసారి రేట్లు డౌన్ ఉన్నాయి సార్. దాని నుంచి మేము ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతాయేమని మేము ఆలోచన చేస్తున్నాం సార్.
అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నారు Mohan Agri Mall YouTube channel. నా పేరు గిరి. మన చుట్టుపక్కల ప్రాంతాలలో మిరప ధరలు తక్కువగా ఉన్నాయి కదా, అందుకే భారతదేశంలో అతిపెద్ద మార్కెట్ అయినటువంటి బ్యాడిగి మార్కెట్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ బ్యాడిగి మార్కెట్ కర్ణాటక ప్రాంతంలో ఉన్నప్పటికీ ఆంధ్ర, తెలంగాణ నుంచి ఎక్కువ శాతం రైతులు వస్తున్నారు. వారు మాతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా వాళ్ళతో మాట్లాడి ఇక్కడుండే పరిస్థితుల గురించి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతము ఈ మార్కెట్లో ఉండే ధరలు మరియు మారిన విధి విధానాల గురించి ఇక్కడ ఉండే రైతుల ద్వారా కానీ, దళాల ద్వారా కానీ, ఇక్కడ ఉండే పెద్ద మనుషుల ద్వారా కానీ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మన మార్కెట్ ధరలు వచ్చేసి 35,000, 40,000, 42,000 కొనసాగుతున్నాయి. ఆ మార్కెట్ ధరలు ఎంతవరకు నిజమో ఇక్కడ ఉండే రైతుల ద్వారా అడిగి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నమస్తే పెద్దనా.
నమస్తే.
ఏ ఊరనా?
కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్నపెండెకల్ మా ఊరు.
చిన్న పెండకల. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినారన్నా మీరు మిరప?
ఈ సంవత్సరం 3.5 ఎకరాలు వేసినాం.
అవునులేనా. ఎంత దిగుబడి వచ్చిందన్న?
ఏం దిగుబడి లేదు. నన్ను 3.5 లక్షలు పెట్టుబడి పెట్టానే.
పెట్టుబడి 3.5 లక్షలు పెట్టినారు.
అసలు నాకు తెంచిన కూలీలు కానీ లేవు.
అవులేనా అవులేనా అవులేనా.
తెంచిన కూలీలు లేవు. మందులు కొట్టింది నెత్తి మీదకే, కూలీలు తెంచింది నెత్తి మీదకే. పెట్టుబడి 3.5 లక్షలు నా నెత్తి మీద పడేదే. నా పరిస్థితి దేవునికి ఎరకేదే.
అవునవులేనా. అవును. ఇప్పుడు ఎన్ని కటింగ్లు చేసినారన్నా మీ పొలము?
ఎన్ని 2 కటింగ్లు చేసినా ఒక తెల్లగైన కాయలు ఆదోనికి వేసుకుని పోయితే ఉత్త 1500 తీసుకున్నారు.
అబ్బా.
వీటికి వేసుకుని వచ్చేవి అవే బాగలేని కాయలే, ఈ బ్యాడీలోనే ఎక్క పోతావని, వీడు ఎట్లా పోతావా అనేది మాకు అర్థం కానట్టే ఇప్పుడు తలకాయ మైండ్ చెక్కలేసిపోయింది.
అవును అవును. ఇప్పుడు ఎన్ని బ్యాగులు వేసుకొచ్చినారన్న దీనికి?
ನಾನು 29 వేసుకొచ్చాను.
29 బ్యాగులు ఇటుకి తీసుకొచ్చినారు. ఇప్పుడు మీకు ఎంత రేటు పోతే గిట్టుబాటు అవుతుందన్నా?
మాకి 25,000 30,000 పైన పోతేనే గిట్టుబాటు. 10,000 12,000 అంటే మరి అప్పుల పాలే మేము అయిపోయేది. ఈ మిరప పెట్టుకున్న రైతు సర్వనాశనం అయిపోయాడు.
25,000 30,000 పైన పోతే మీకు గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు లేకుంటే మాకు ఇంకేం కొంతమంది ఆ అప్పులు కదబడి ఆత్మహత్యలు కానీ చేసుకుంటారు కూడా.
సరేనా. ఇప్పుడు మార్కెట్ ధరలు ఇక్కడ ఉన్నాయి కదా, సంతృప్తి లేదంటారు. ఇక్కడ ఉండే సదుపాయాలన్నా బాగుండే ఈ మార్కెట్కి వస్తే?
సదుపాయాలు ఏముండవు సార్ మాకు, ఏం సదుపాయాలు ఉండవు ఇక్కడ. తినే ఫుడ్ సరిగ్గా లేదు. ఈడు మా ఊరు కాడ వచ్చింది తినింది తినొచ్చింది. ఈ బ్యాడ్కి ఉప్పులా కారములా రకరకాలు మాకు ఫుడ్ సరిగ్గా లేదు.
అవునులే.
వీటికి వచ్చి మరి మాకు జర్రు చుట్టుకొని 8 దినాలు మాకు ఆరోగ్యం చెడిపోతుంది.
అవునవునులే. ఓకేనా, మంచిదా, thank you.
నమస్తే సార్, మీ పేరు సార్?
సార్. మల్లికార్జున నా పేరు.
మల్లికార్జున సార్. ఎన్ని సంవత్సరాల నుంచి ఏజెన్సీలో పనిచేస్తున్నారు సార్?
మేము 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
అవును సార్. ప్రజెంట్ మార్కెట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది సార్?
ప్రజెంట్ మార్కెట్ కొత్తది సార్. కొత్త సరుకు ఆల్రెడీ ఇప్పుడు మార్కెట్కి కొత్తది ఒక 40,000 సంచుల దగ్గర దగ్గర 40,000 సంచులు వస్తున్నాయి.
Okay sir.
దానిలో క్వాలిటీ ఉండేసరికి ఒక 30%, 20 to 30% అంతే క్వాలిటీ సరుకు ఉండేది.
అవునులే సార్.
ఆ మిగిలినవన్నీ డ్యామేజ్లే ఎక్కువ. ఈ సంవత్సరం ఒకటి వర్షపడి చాలా రైతులకి మచ్చిపడి చాలా నష్టం,
డ్యామేజ్ ఇచ్చింది సార్.
డ్యామేజ్లు ఎక్కువ వస్తున్నాయి సార్.
అవునులే అవునులే సార్. ఇంకా క్వాలిటీ సరుకు మార్కెట్ రాలేదు.
లే లే, లే, ఇంకా క్వాలిటీ సరుకు ఇంకా రాదు.
అవునులే సార్.
ఇంకొక 15 నెలలు కొంచెం లేట్ అవుతుంది అంటే రైతులు అంటున్నారు.
ఇంకా 10 రోజులు లేట్ అవుతుందని రైతులు అంటున్నారు.
లేట్ అవుతుంది అంటే ఇప్పుడు వర్షం పడి కొంచెం వెనక అయినాయి,
అవునా సార్, 5 వెనకనే.
కొంచెము అన్ని ముందుకు వచ్చిన అన్ని డ్యామేజ్ పడి కొంచెము 15 రోజులు కొంచెం వెనక అయినాయి అంతా రైతులు అంటున్నారు మన రైతులు.
అవునులే అవునులే సార్. ప్రస్తుతం మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి సార్?
కొత్తది సార్. కొత్త సరుకుకి రేట్లు క్వాలిటీ ఉంటే రేట్ ఉంది సార్.
Okay sir.
Quality ఉంటే రేట్ గురించి వాళ్ళ రైతులు అసలు వాళ్ళే చెప్తారు రేట్ బాగుంది అని. అట్లాంటి సరుకు మార్కెట్ లేదు కాబట్టి ఆ రేట్లు రైతులకి అట్లా ఇట్లా రేట్లు తగ్గున్నాయని వాళ్ళు అనుకుంటారు నా అంతే.
అవునవును అవునా సార్.
ఇప్పుడు క్వాలిటీ సరుకు అంటే కడ్డీ బ్యాడిగి వచ్చేసి క్వాలిటీవి 22 నుంచి 32 దాకా పోతున్నాయి.
అవునా సార్, 22 నుంచి 30 దాకా పోతున్నాయి సార్.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు మన కోల్డ్ స్టోరేజ్ స్టాక్ ఎక్కువ వస్తుంది, మామూలు ఫ్రెష్ స్టాక్ ఎక్కువ వస్తుంది సార్?
ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ స్టాక్ అంటే పోయిన సంవత్సరంది ఎక్కువ ఉంది సార్. ఇంకా ఒక దగ్గర దగ్గర ఒక 50 పైసలు సరుకు అట్లే ఉంది.
50% అట్లే ఉంది ఇంకా.
అవును, రైతులు ఇంకా అమ్మలేదు. రేట్ వస్తున్న ఒక నమ్మకం మీద వాతావరణం కూడా అట్లా ఇట్లా కొంచెం ప్రస్తుతానికి బాగలేదు కదా, దాన్ని చూసి ఏమో రేట్ పెరుగుతుందో ఒక నమ్మకం మీద పెట్టుకున్నారు.
అవును అవునులే సార్. అవునులే సార్, అవునులే సార్.
దానికే అట్లే పడింది సార్ రేట్.
రేట్ అట్లే.
అది కూడా రేటు కొంచెం ఏసీకి చాలా తక్కువ అడిగేది.
అవునులే సార్, ఏసీకి చాలా తక్కువ.
ఇప్పుడు కొత్తదిలో అన్ని వాళ్ళకి కావాల్సిన కంటెంట్ కానీ పౌడర్ కలర్ కానీ, ఇప్పుడు మిరపకాయల్లో ఆస్తా కలర్ని ఒక వాల్యూ వాళ్ళు పౌడర్లో తీస్తారు.
అవునులే అవునులే సార్.
ఇప్పుడు ఏసీ కాయలో అది ఉండదు, తగ్గుతుంది ఆ వాల్యూ.
అవును అవును.
దానికి వాళ్ళు కొత్త వ్యాపారస్తులు అడిగేది కొత్తది అడుగుతారు.
అవును అవునులే సార్, క్వాలిటీని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
అవునవును, క్వాలిటీ బట్టి కొత్తది చాలామంది అడిగేది కొత్తది.
ఓకే సార్. సార్, ముందు ముందు రోజుల్లో రేట్లు పెరిగే అవకాశం ఉందా సార్?
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రేట్లు నడుస్తున్నాయి సార్. ఇప్పుడు రేట్ అంటే అది మాకు కూడా తెలియదు. ఈ క్వాలిటీ బట్టి ఎట్లా సరుకు వస్తుంది దాని మీద ముందు ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది ఒక నమ్మకం మీద మేము కూడా రైతులకి వస్తుంది ఒక నమ్మకం మీద చెప్తున్నాం sir.
అవునులే అవునులే సార్. Okay okay sir, okay, thank you sir. నమస్తేనా, మీ పేరునా?
నమస్తేనా. మా పేరు మురళీనా.
మురళి అన్న. ఏ ఏరియా నుంచి వచ్చినారన్నా?
మేము కర్నూలు జిల్లా ఆలూరు మండలం హుళేబీడి విలేజ్ నుంచి వచ్చినాము.
అవునా? ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల మేర పెట్టినారన్న మీరు?
2 ఎకరాలు మేర పెట్టినామన్నా.
అవునా? ఒక ఎకరాకి ఎంత వచ్చిందా మీకు పెట్టుబడి?
పెట్టి ఎకరాకి 1,00,000 రూపాయల వరకు వచ్చిందన్న. ఇప్పుడు 2 ఎకరాలకి 2 లక్షలు పెట్టుబడి అయింది.
అవును,
ఇప్పుడు ఫస్ట్ కటింగ్లోనే దాంట్లో 4 క్వింటాలన ఒక 4 సంచులు ఒకటే మంచి, మిగతావన్నీ మచ్చికాయ.
కాయమచ్చ ఎక్కువ వచ్చింది.
కాయ మచ్చ 100కి 100%.
మందులు కొట్టినా కూడా వాటికి.
మందులు నీకు 5 రోజులకు ఒకసారి మందులు స్పీడ్ బ్యాక్ ఇచ్చినా మందులు కొట్టుకుంటున్నా కానీ అటుగా ఉంది.
నీకు ఎకరాకి కనీసం ఎంత చీప్ లెక్కేసుకున్నా 4000 రూపాయల మందు కొడతారు. ఆటకైనా కానీ ఆ మచ్చకాయ అంటే పోవడం లేదు.
అంటే పోవడం లేదు.
అది కాకుండా ఈ సంవత్సరం రేట్లు కానీ లేవు కదన్నా.
పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి రేట్లు
అంటే పోయిన సంవత్సరం ఫస్ట్లో బాగుండనా, మరి మిడిల్లోన మధ్యలో లాస్ట్ కల్లా చాలా డౌన్ అయింది పోయిన సంవత్సరం. కానీ ఇంకా ఆటి నుంచి కంటిన్యూ అట్లే ఉంది కానీ పెరగైతే పెరగలేదు కదన్నా.
ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఉండే దళాలు కానీ రేట్ల గురించి ఏమైనా పెరుగుతాయి కానీ తగ్గుతాయని ఏమైనా చెప్తున్నారు మీకు?
అదైతే వాళ్ళైతే ఏం చెప్పడం లేదన్న. సరుకు వస్తుందా సరుకు రాదా అని వాళ్ళు ఆలోచిస్తారు కానీ రేట్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు రాదని ఎవరు చెప్పరు కదా.
మీకు ఏం ఇన్ఫర్మేషన్?
మాకైతే ఎవరు ఇన్ఫర్మేషన్ అయితే చెప్పరు. మేము అడిగినప్పుడు ఏమంటారు, ಯಾವಾಗ బರ್ತದೆ ಯಾವಾಗ ಇಲ್ಲ అన్న మాట చెప్తారు కానీ ఇప్పుడు వస్తుంది, ఈ నెలకు వస్తుంది, నెక్స్ట్ నెల వస్తుంది అని అయితే ఎవరు చెప్పడం లేదు కదా.
మీకు ఎంత రేటు పోతే గిట్టుబాటు అవుతుందన్న?
మినిమం ఎంత చీప్ లెక్కేసుకున్నా లాస్ట్కి మన ఖర్చుల వరకన్నా తీరాలంటే కానీ 20 నుంచి పైన పోతేనే మా ఖర్చుల కన్నా తీరుతుంది. లాస్ట్కి అంటే పెట్టుబడి కన్నా వస్తుంది అనమాట. నీకు 20 లోపల పోయిందంటే ఎప్పటికైనా రైతుకి నష్టమే. 20 పైన పోతేనే అది ఖర్చుల వరకు తీరుతుంది అంతే. మన పెట్టుబడి అంతా స్పీడ్ బ్యాక్ కావచ్చు అంతే. మన పెట్టుబడి పెట్టింది మన కూలోళ్ళకి ఆట వరకే వస్తుంది అంతే. 20,000 పైన పోయినా కానీ
ఒక క్వింటల్ 20,000 పైన పోతే మీకు గిట్టుబాటు అవుతుందంట.
2000 పోయి పోతే నీకు ఇప్పుడుండే సిచ్యువేషన్కి మహా అయితే ఎకరాకి 15-20 క్వింటాలు, 15 క్వింటాలు వచ్చాక కింద మీద అవుతున్నది ఎకరాకి. నువ్వు 20-15 క్వింటాలు అయినా కానీ ఎంత అవుతుంది లెక్క? 3 లక్షలు అంటే 2 లక్షలు పెట్టుబడి పోయా. కూలోళ్ళు 300 రూపాయలు కూలోళ్ళు. పొద్దున్న 8కి వస్తే 4 గంటలకు చేయండి సార్ మాట్లాడద్దు నువ్వు, లేకుంటే రేపు రానంటారు. అన్ని పెట్టుబడులు పెరిగినట్లల్లా రేట్ డౌన్ ఆగట్టు వస్తే ఇంకేం మిగలడం లేదన్నమాట. పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి ఎట్లుందంటే పోయిన సంవత్సరం పరిస్థితి ఎంతో ఇప్పుడు వస్తుందా, ఇంకో రోజు చెప్పుకు వస్తుందా, రేపు వస్తుందా, మనడు వస్తున్న పొజిషన్ ఉండే. ఈసారి అట్లా ఉండదు. మొత్తానికి వచ్చి చేను అమ్మాలా లేకుంటే మనం ఏమైనా అమ్ముకునే పరిస్థితికి వచ్చినారు అనమాట ఈసారి.
ఓకే ఓకే, మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ thank you.
Thank you.
నమస్తేనా, మీ పేరునా?
నమస్తే. వన్నూరు స్వామి,
వన్నూరు సమనా? ఏ ఊరనా?
రోకొండ మండలము, కడలంకుంట గ్రామం.
అవునులేనా. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినా మిరప?
3 ఎకరాలు వేసాము.
3 ఎకరాలు వేసినా. ఎంత పెట్టుబడి వచ్చిందన్నా?
6 లక్షల వరకు వచ్చింది.
6 లక్షల వరకు వచ్చింది.
ఎకరాకు 2 లక్షలు పెట్టాల్సిందే.
అవునన్నా?
లేకుంటే నల్లి ఇవన్నీ పెట్టుబడి, ఎరువులు, నీళ్ళ మందులు, కూలీలు ఇవన్నీ వేసుకునే వాళ్ళకే భారీ పెట్టుబడి అవుతుంది.
భారీ పెట్టుబడి అవుతుంది.
ఇది ఇట్లే కంటిన్యూ అయితేనే మిరప కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా.
అవునన్నా.
అసలు రైతు మాత్రం ఏమాత్రం గిట్టుబాటు లేదు, సంతోషం లేదు. ఏమంటే ఇంక పెట్టుకున్నాడు అమ్మకు తప్పదు, ఏదో దందానికి సరిపోతుందంటే సరిపోతుంది. రైతు బాగుపడే పరిస్థితి లేదు.
ఇప్పుడు వరకు ఎన్ని కటింగ్లు చేసుకున్నారన్నా?
ఇప్పుడు పోయినసారి ఏసీలో తెచ్చినాం మేము.
ఏసీలో తెచ్చినారన్నా? ఎన్ని బ్యాగులు తెచ్చుకున్నారన్నా ప్రజెంట్ మీరు?
ఇప్పుడు మేము 50 బ్యాగులు తెచ్చినాము.
50 బ్యాగులు తీసుకొచ్చినారు ఏసీలో. ఎంత రేట్ అడుగుతున్నారన్నా ఇక్కడ?
ఇప్పుడు 15,000కు 12,000కు డబ్బీ.
12,000 15,000 అడుగుతున్నారు. మీకు ఎంత రేట్ అయితే గిట్టుబాటు అవుతుందన్న?
మాకు 30 పైన పోతే గిట్టుబాటు అవుతుంది, అంత తప్పితే గిట్టుబాటు
మీ పెట్టుబడికి 30,000 అయితే గిట్టుబాటు ఉంది. 15,000 16,000 అయితే గిట్టుబాటు కావడం లేదంటారు.
చాలా అధ్వాన పరిస్థితి.
అవునవునులేండి. ధరలు పెరుగుతాయని చెప్తున్నాను. ఇక్కడ ఉండే దళారులు కానీ ఏమన్నా మీరు అడిగిన విషయాలకి మా బాగా సహకరిస్తున్నారా?
ధరలు వాళ్ళు ఏం చెప్పలేమంటారు, ఎవరు ఏం చెప్పేది కాదు. పంట దిగుబడి తగ్గితే పెరగవచ్చు, పంట దిగుబడి వేసి స్టాక్స్ ఉన్నాయి, పంట మళ్ళా పెట్టినారు, అది ఎవరు చెప్పలేము పెరిగేది తగ్గి. ఎక్స్పోర్ట్లు ఏమంటారు, చైనా అది దేశాల్లో ఎక్స్పోర్ట్ సరిగ్గా లేదు.
అవునవునవును, మీరు పెట్టిన పెట్టుబడికి సరైన ధరలు లేదంటారు.
లేదు, రైతు బాగుపడే స్థితిలో లేరు.
అవునవును, సరే, thank you అన్న. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్. మా పేరు రాజన్న సార్.
రాజన్న సార్. ఏ ఊరు సార్?
మాది Pavagada taluka, Tumakuru district sir.
Pavagada taluka, Tumakuru district. Okay sir, ఈ సంవత్సరం ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఎకరాలు వేసినారు సార్ మిరప మీరు?
సార్ ఇది 2.5 ఎకరా వేసినాం.
2.5 ఎకరాలు వేసినారు సార్. ఎంత పెట్టుబడి వచ్చింది సార్ మీకు?
వచ్చిండు సార్, 1.60 తనక పెట్టినాం సార్.
1,60,000 దగ్గర పెట్టించినారు.
1,60,000 తనక పెట్టినాం.
అవునులే సార్. ఎంత వచ్చింది సార్ మీకు దిగుబడి?
దిగుబడి కూడా అంతా ఇప్పుడు 15 క్వింటాలు తెచ్చినాం సార్. ఇంకా ఒక 3-4 క్వింటాలు అవుతుంది.
అవును సార్. ఇప్పుడు ఎన్ని రౌండ్లు కటింగ్ చేసింది సార్?
ఇది 2 రౌండ్ల కటింగ్ అవుతుంది.
2 రౌండ్ల కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎన్ని బ్యాగులు తీసుకొచ్చినారు సార్ మార్కెట్ మీరు?
58 బ్యాగులు తెచ్చినాం సార్.
58 బ్యాగులు తీసుకొచ్చినారు సార్. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మార్కెట్కి వస్తున్నారు సార్ మీరు?
సార్ 2 ఏళ్ళ నుంచి వస్తాడు
2 ఏళ్ళ నుంచి వస్తున్నారా సార్? పోయినసారి మార్కెట్ ధరలు ఈ మార్కెట్ ధరలకు మీరు సంతృప్తిగా ఉన్నారా సార్?
సార్. పోయిన ధర మంచి మాకు ధరలు దొరికినాయి. 53,899 మాకు చిక్కింది క్వింటాల్కి.
Okay sir.
ఈసారి రేట్లు డౌన్ ఉన్నాయి సార్. దాని నుంచి మేము ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతాయేమని మేము ఆలోచన చేస్తున్నాం సార్.
అవునులే సార్. ప్రస్తుతం ఉండే మార్కెట్ ధరలు మీకు ఏ విధంగా ఉన్నాయి సార్? ఎంతవరకు పోతే మీకు గిట్టుబాటు అవుతుంది సార్?
మాకు ఇప్పుడు తెచ్చిండేది మార్కెట్కి మేము ఒక 25,000 పోతే మాకు సంతోషం సార్.
25,000 అయితే మీకు సంతోషం అవుతుంది. సరే సార్, మీరు నెక్స్ట్ సంవత్సరం కూడా ఈ మిర్చి పంటను వేసి మళ్ళీ వద్దాం అనుకుంటున్నాను.
అవును సార్, వేయాలనుకుంటున్నాం sir.
Thank you sir. నమస్తే పెదేనా, మీ పేరునా?
నమస్తే. పరమేశ్వర,
ఏ ఊరనా? ఏ నుంచి వచ్చినారు?
ఆలూరు తాలూకా అరికేరి.
ఆలూరు తాలూకా అరికేరి నుంచి వచ్చినారన్నా. ఎన్ని సంవత్సరాల నుంచి మిరపేస్తున్నారన్నా మీరు?
మేము తోట పెట్టినాము, ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం.
5 సంవత్సరాలు చేసినారన్నా. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినారన్నా?
2 ఎకరాలు వేసినాము.
ఎంత పెట్టుబడి వచ్చిందన్న ఈ సంవత్సరం మీకు?
ఇది పెట్టుబడి కూలీళ్ళకి రాలేదన్నా.
మీరు ఎంత పెట్టుబడి పెట్టినారన్నా అన్న?
పెట్టుబడి 3 లక్షలు పెట్టావే.
ఎంతనా?
3 లక్షలు.
3 లక్షలు పెట్టినారు 2 ఎకరాలకు గాను. ఎంత దిగుబడి వచ్చిందన్న మీకు ఇప్పుడు?
ఏం దిగుబడి 40 సంచులు దిగేదని.
40 సంచులు. 2 ఎకరాలకు గాను 40 సంచులు దిగింది.
మచ్చకాయ, అది కానీ మచ్చకాయ డ్యామేజ్.
10 మంచివి, 30 మచ్చకాయ.
కాయమచ్చ ఎక్కువ ఉన్నాయంట. ఏం ప్రాబ్లం వల్ల కాయమచ్చ ఎక్కువ ఉంది అనుకుంటున్నారా మీరు?
వాతావరణం
వాతావరణం
వాతావరణము మందు ఎవరు ఎట్లా చెప్తే
అవునవునులేండి. మిరప ఏ రకం వేసినారన్నా మీరు?
సీజంట
సీజన్ బ్యాడిగా 2043.
2043.
Right right. Next year మీరు ఏ పంట వేయాలనుకున్నారన్నా? ఇది ఇట్లా ఉంది కదా పరిస్థితి,
ఏం వేస్తామని పంట ఇడిచిపెట్టాలనుకున్నా మిరప.
ఏది వేయాలని మీ మనసులో మాట చెప్పండి.
ఇట్లా మిరప ఇడిచిపెట్టాలనుకున్నాను కానీ రేట్ లేకుండా పెట్టుబడి
అట్లా రేట్ లేక పెట్టుబడి ఎక్కువయ్యి, దిగుబడి తక్కువయ్యి, రేట్లు లేక
తక్కువయ్యి మరి రేట్లు లేక ఇంకా పెట్టుబడి కూలోళ్ళకి కాదు ఇది. ఇప్పుడు 40 సెంచులు పెట్టామా 60 సెంచులు కూలోళ్ళు అయ్యేది.
ఎవరైనా ఇట్లా అడిగితే లేదంటారు.
60,000 కానీ వస్తుందనే నమ్మకం లేదు. 60,000 నమ్మకం వస్తుందనే కానీ లేదు.
మీకు ఒక క్వింటాల్ ఎంత రేటు పోతే గిట్టుబాటు అవుతుంది నాకు? ఈ ఖర్చులు పూర్తి, మీకు లాభం పొందాలంటే ఎంత పోవాలి?
35, 40 అట్లా. 35 పోయినా కానీ ఓ రకంగా రైతుకి ఓ పాల భాగం మిగులుతుంది.
ఒక క్వింటాలు మీకు 35 నుంచి 40 వేలు పోతే గిట్టుబాటు అవుతుంది, మీరు లాభపడతారు.
గిట్టుబాటు లాభం.
పడతల్లా కొంచెం ఏదో మిగులుతుంది ఇక.
కూలి పూర్తిగా మొత్తానికంటే మిరప పండడం వల్ల పెట్టడం వల్ల నష్టమే జరిగింది.
నష్టమే, ఈ సంవత్సరం పూర్తి నష్టమే.
ఈ సంవత్సరం పూర్తిగా నష్టపోయినారు. అంటే బోర్ల కింద పెట్టినా మామూలు కాలు ఉందా మీకు?
బోర్ల కింద, బోర్ల కింద కాలువ లేదు.
సరే అండి, ఓకే, thank you. నమస్తే సార్, మీ పేరు sir?
నమస్తే సార్. Suresh, Bilwa agency.
Okay sir, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మిరప ఏజెన్సీలో పని ఉన్నారు సార్ మీరు?
25 నుంచి 30 సంవత్సరం అయిపోయింది సర్వీసు. పోయే సంవత్సరం 102 మన అంగడికి ఎక్కువ వచ్చావు సరుకు, మంచి రేటు ఇచ్చావు.
అవునులేదు సార్.
అంటే ఇప్పుడు కొంచెం రేటు తక్కువ ఉంది.
అవునులేదు సార్.
ఇంకా ఒక్కో నెల తర్వాత కొంచెం పెరుగుతున్న అవకాశం ఉంది అంతే చెప్తాను రైతుకు. ఏమంటే ఎక్స్పోర్ట్ వచ్చామంటే పర్వాలేదు, ఎక్స్పోర్ట్ వచ్చింటే రైతులు కొంచెం బెటర్ వస్తుందంటే చెప్తాం.
బెటర్ రేటు వచ్చేవానికి అవును అవునులేదు సార్. ప్రస్తుతం మార్కెట్ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్?
ప్రస్తుత మార్కెట్ 13 నుంచి 15, 14, 18, 19 తనక ఉంది. పోయే సోమవారం మార్కెట్.
అవునులేదు సార్.
ఈరోజు మార్కెట్ కొంచెం రేజ్ అయిపోతుంది, రైతులు ఆశయం ఉంది.
అవునులే అవునులే సార్.
అట్లా ఇంకా చాలా ఎక్కువ పెరుగుతుంది. చూసి నెక్స్ట్ నెల వస్తుంది మార్కెట్.
రాబోయే రోజుల్లో కంపల్సరీ మా ధరలు పెరగచ్చా సార్?
పెరుగుతుంది, కొంచెం అవకాశం ఉంది. ఏమంటే పోయే సంవత్సరం ఎక్కువ ఉంది సరుకు, మిరకాయలు కోల్డ్ స్టోరేజ్ అట్లా కొంచెం వీక్ ఉంది.
అవునా సార్, అవకాశం ఉంది. కోల్డ్ స్టోరేజ్. అవునులే సార్.
ఇప్పుడు ఇంకా ఒక నెల తర్వాత కొంచెం పెరుగుతే అవకాశం ఉంది.
సరే, okay sir, thank you sir.
Okay sir.